విద్యాపతి కొన్ని గంటలు ప్రయాణం చేశాక అరణ్యం దాటి పచ్చటి మైదానాలను చేరుకున్నాడు. తను వచ్చిన కార్యం సాధించినందుకు సంతోషిస్తూ చిన్న కొలను గట్టున దిగి ఒక బండపై కూర్చుని లలిత కట్టి పంపిన మూట విప్పి అన్నం తిని చెట్టు కింద కొంతసేపు విశ్రాంతి తీసుకున్నాడు. ఆ తరువాత అరణ్యం కేసి ఒకసారి తిరిగి చూసి విశ్వావసుకు లలితకు మనసులోనే క్షమాపణలు చెప్పుకుని మళ్లీ గుర్రమెక్కి రాజధానీ నగరం కేసి బయలుదేరాడు. సాయంకాలానికి అతడు రాజధానీ నగరం చేరుకుని తిన్నగా రాజప్రాసాదానికి వెళ్ళాడు. విద్యాపతిని దూరం నుండే చూసిన ఒక అధికారి అతని రాకను రాజుకు ముందుగానే తెలిపాడు. రాజు పరమానందంతో ఎదురుగా వచ్చి, నీ రాక కోసం ప్రతిక్షణం ఎదురు చూస్తున్నాను, వెళ్ళిన కార్యం జయప్రదమయ్యింది కదా అని అడిగాడు. నేను అన్వేషిస్తూ వెళ్ళిన దివ్య ప్రతిమను తెచ్చాననే భావిస్తున్నాను, అయినా అని ఇంకా ఏదో చెప్పబోయి ఆగిపోయాడు విద్యాపతి. సంకోచం లేకుండా చెప్పునైనా, జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు సాధించాలంటే అవరోధాలు ఆటంకాలు తప్పవు. ఈ మహాకార్యం సాధించడానికి నీకు ఎదురైన సమస్య ఏమిటి? పరిష్కరించటానికి ప్రయత్నిస్తాను అన్నాడు రాజు. నా బాధను ఎవరూ తీర్చలేరు ప్రభూ. నేను అన్వేషిస్తూ వెళ్ళిన దివ్య వస్తువును దొంగిలించుకుని తీసుకుని వచ్చాను. అదే నన్ను ఎంతగానో ఆదరించి తన ఏకైక కుమార్తెను ఇచ్చి వివాహం చేసిన పుణ్యమూర్తికి తెలియకుండా ఆ వస్తువును తీసుకుని వచ్చాను. నేను చేసిన ఈ దుష్కృత్యం రేపు వేకోజాముననే వారి దృష్టికి రాగలదు. అప్పుడు వాళ్ళు ఎంతగా తల్లడిల్లిపోతారో అని విచారంగా ఉన్నది అన్నాడు విద్యాపతి. నువ్వు ఈ క్షణం నుండే ఇలాంటి ఆలోచనలను వదిలిపెట్టాలి. ఎందుకంటే మన దేవాలయ నిర్మాణానికి దూరతీరాల నుండి వచ్చిన వేలాది మంది శిల్పులు రేయింబవళ్ళు తమ శ్రమను ధారపోశారు. మనము దీనికి ఎంతో ధనం వెచ్చించాము, పాటుపడ్డాము. లోకక్షేమం కోసం ఈ దైవకార్యం పూర్తి కావడానికి ఇంకొకరు వేరొకదాన్ని కోల్పోవడంలో ఆశ్చర్యం లేదు. అందుకు బాధపడవలసిన అవసరం లేదు. పైగా సముద్రంలో ఒక దొంగ కొట్టుకు వస్తున్నట్లు నాకు కల ద్వారా దివ్య సందేశం అందింది. ఆ దొంగతో దైవరూపాన్ని చెక్కి దాని లోపల నువ్వు తీసుకుని వచ్చిన దివ్య ప్రతిమను భద్రపరిచి ఆలయంలో ప్రతిష్ఠిద్దాం. దానిని దర్శించడానికి నీకు ఆతిథ్యమిచ్చిన ఆ మహానుభావుడు కూడా ఆనందించగలడు అంటూ రాజు విద్యాపతిని ఓదార్చాడు. మరునాడు సూర్యోదయానికి ఒక గంట ముందే విద్యాపతితో సహా రాజు తన పరివారంతో బయలుదేరి సముద్ర తీరం చేరాడు.
సరిగ్గా సూర్యోదయ సమయానికి అదిగో కనిపిస్తున్నది కదా, అలల మీద తేలుతూ వస్తున్నది చూడండి అని అన్నాడు రాజు పట్టరాని ఉత్సాహంతో. అవునవును, కనిపిస్తున్నది గుండ్రటి పొడవాటి దొంగ అన్నారు మంత్రితో సహా అక్కడి వారందరూ. మరుక్షణమే అక్కడే సిద్ధంగా ఉన్న 10 పడవలు సముద్రంలోకి ప్రవేశించాయి. పడవలలోని మనుషులు దొంగను సమీపించి దానిని తీరంకేసి నెట్టడానికి ప్రయత్నించారు. కానీ అది కదలలేదు. ఆశ్చర్యంతో కొందరు ఈతగాళ్లు పడవల నుండి నీళ్లలోకి దూకి దొంగను ముందుకు తోశారు. కానీ అది ఏమాత్రం కదలలేదు. పడవలతో నెట్టి చూశారు. ప్రయోజనం కనిపించలేదు. దొంగకు తాళ్లను బిగించి పెద్ద పెద్ద పడవల నుండి గట్టుకేసి లాగారు. దొంగ ఒక్క అంగుళం కూడా ముందుకు సాగలేదు. ఈ పరిస్థితిని చూసి రాజు విచారం చెందాడు. విద్యాపతికి గాని మంత్రులకు గాని ఏమి చేయడానికి తోచలేదు. అలలపై బెండులాగా తేలే దొంగ ఇలా కొండలాగా కదలకపోవడం ఏమిటి? దీనిని తీరానికి చేర్చకుండా వెనుతిరిగేది లేదు అన్న పట్టుదలతో రాజు అక్కడే ఉండిపోయాడు. సాయంకాలమైంది, రాత్రి అయ్యింది. బంగారు పల్లకీలో రాణి గుండిచాదేవి సముద్ర తీరానికి వచ్చి రాజుతో, ప్రభువు, తెల్లవారే వరకు మీరు ఇక్కడే ఉండిపోతారా ఏమిటి అని అడిగింది. ఏమి చేయడానికి తోచడం లేదు రాణి అంటూ రాజు కళ్ళు మూసుకుని ఒక్క క్షణం ఆలోచించి, ఆపండి అన్నాడు సముద్రం కేసి చూస్తూ. ఆ తరువాత విద్యాపతిని దగ్గరకు పిలిచి, దొంగ ఎందుకు కదలడం లేదో ఇప్పుడు నాకు అర్థమవుతోంది. నువ్వు తీసుకుని వచ్చిన దివ్య ప్రతిమను ఇంతకాలం అరణ్యంలో పూజిస్తూ వచ్చిన ఆ మహానుభావుని వద్దకు నన్ను తీసుకుని వెళ్ళు అన్నాడు. విద్యాపతి దారి చూపగా మంత్రి దండనాథులు వెంటరాగా రాజు అరణ్య మధ్యంలోని కోయదొర విశ్వావసు గూడెంకేసి బయలుదేరాడు. మరునాడు మధ్యాహ్నానికి వారు కోయగూడాన్ని ఆనుకుని ఉన్న కొండ మీదకు చేరారు. ఆ కోయగూడెం ఎప్పుడూ ప్రశాంతంగానే ఉండేది. కానీ నిన్న ఉదయం నుండి అది మరింత ప్రశాంతంగా విషాదంతో నిండి ఉన్నది. రోజులాగే వేకువజామున ఇల్లు వదిలి వెళ్ళిన విశ్వావసు కొంతసేపటికల్లా తిరిగి వచ్చి కూతురితో, నీ భర్త ఎంత పని చేశాడు తల్లి అని అంటూ వాకిట్లో పడి మూర్ఛపోయాడు. లలిత భయపడిపోయింది. బంధువులు విశ్వావసును ఇంటి లోపలకు చేర్చి ముఖం మీద నీళ్లు చిలకరించారు. ఆయన మెల్లగా కళ్ళు తెరచి చుట్టుపక్కల కలయజూసి మళ్లీ బాధగా కళ్ళు మూసుకున్నాడు. జరిగిన సంగతి లలితకు అర్థమయ్యింది. తరతరాలుగా పూజిస్తూ వచ్చిన దివ్య ప్రతిమను విద్యాపతి అపహరించుకుపోవడం వల్లనే తన తండ్రి ఇలా దిగ్భ్రాంతికి లోనై శోకమూర్తి అయ్యాడని ఆమె గ్రహించింది.
విద్యాపతి తనను ఎంతగానో అభిమానించినప్పటికీ అతడు అడవిలో తమతో గడపడానికి అభిమానం ఒకటే కారణం కాదని, మరేదో సాధించడానికే అతడు తమతో గడిపాడని ఆమె అనుకున్నది. ఆ పగలు రాత్రి విశ్వావసు మూసిన కళ్ళు తెరవలేదు. లలిత నిద్రాహారాలు మాని తండ్రి ప్రక్కనే కూర్చున్నది. మరునాడు వేకువజామున విశ్వావసు యథాప్రకారం గుహకేసి నడిచాడు. ఆయన వెంట లలిత ఇతర బంధుగణం బయలుదేరారు. విశ్వావసు గుహలోపలకు వెళ్లి రాతి పీఠాన్ని కౌగిలించుకుని విలపించసాగాడు. అందరూ ఎంత వేడుకున్నప్పటికీ ఆయన అక్కడ నుండి లేవడానికి ఒప్పుకోలేదు. మధ్యాహ్న సమయానికి ఒక కోయ యువకుడు గుహకేసి పరిగెత్తుకుంటూ వచ్చి, కొండపై నుండి కొందరు మన గూడెంకేసి వస్తున్నారు, వాళ్లలో రాజు కూడా ఉన్నాడు అని చెప్పాడు. మరికొంతసేపటికి మరొక యువకుడు పరిగెత్తుకు వచ్చి, వాళ్లలో విద్యాపతి కూడా ఉన్నాడు అని చెప్పాడు. ఆహా, మన వద్ద ఉన్న దివ్య ప్రతిమను అపహరించుకుపోయినప్పటికీ తృప్తి కలగలేదన్నమాట. ఇప్పుడు మనకు ఉన్నదంతా దోచుకుపోవడానికి వస్తున్నట్లుంది అన్నాడు ఒక మధ్య వయస్కుడు. కాదు కాదు, వస్తున్న వారెవరి వద్ద ఆయుధాలు లేవంటున్నారు కదా, మన దొరను పరామర్శించడానికే రాజుగారు వస్తున్నారు అన్నాడు ఒక వృద్ధుడు. విశ్వావసు లేచి గుహ నుండి వెలుపలకు వచ్చి చేతులు జోడించి నిలబడ్డాడు. రాజు వచ్చి రాగానే ఆయన్ను ఆమాంతం కోగిలించుకుని, మహాత్మా, అసలు దొంగను నేను, నీ అల్లుడు కాదు, నన్ను క్షమించు అన్నాడు. విశ్వావసు కన్నీళ్లు తుడుచుకుంటూ రాజుకు పక్కనే ఉన్న ఒక బండను చూపాడు. రాజు దాని మీద కూర్చుని, విశ్వావసు, నేను చెప్పేదంతా దయతో విను అంటూ దైవ ప్రేరణతో తను పూరి సముద్ర తీరంలో ఆలయం నిర్మించిన విధము, ఆలయంలో ప్రతిష్ఠించడానికి విగ్రహం కోసం పండితులను పంపిన సంగతి, విద్యాపతి చేసిన పని వివరించి, విశ్వావసు, ఇన్ని తరాలుగా ఆ దేవుడు మీ వంశస్థుల పూజలు అందుకున్నాడు. ఇక మీదట భక్తులందరి పూజలు అందుకోవాలన్నది భగవత్ సంకల్పం. ఆ దివ్య ప్రతిమను దొంగతో చేసే విగ్రహం లోపల భద్రపరుస్తున్నాము, అందుకు నీ అనుమతిని అర్థిస్తున్నాను అన్నాడు. విశ్వావసు మౌనంగా తలాడించాడు. ఆ తరువాత రాజు మళ్ళీ సముద్రం అలలపై తేలుతూ ఉన్న దొంగ తీరంకేసి కదలకపోవడం గురించి చెప్పి, భక్తుడైన నీ ఆధ్వర్యంలోనే విగ్రహ ప్రతిష్టాపన జరగాలన్నది దైవ సంకల్పం. కాబట్టి నువ్వు మా వెంట వచ్చి దొంగను తాకి దైవకార్యం నిర్విఘ్నంగా పూర్తి చేయడానికి సహాయపడాలి అన్నాడు. విశ్వావసు కొంతసేపు మౌనం వహించి, మీ ఆజ్ఞానుసారం మీ వెంట రావడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. రాజు పరమానందంతో ఆనంద భాష్పాలు రాలుస్తూ విశ్వావసును మళ్లీ ఒకసారి కౌగిలించుకుని పక్కనే ఉన్న లలితకేసి తిరిగి, తల్లి, నీ భర్తను అపార్థం చేసుకోవద్దు. మహోన్నత కార్యం సాధించడానికే అతడు నీ నుండి రహస్యాన్ని దాచాడు అన్నాడు. పక్కనే ఉన్న విద్యాపతి, నీకు తెలియకుండా నా కర్తవ్యం నెరవేర్చినందుకు నన్ను క్షమించు. త్వరలోనే వచ్చి నిన్ను రాజధానికి వెంట పెట్టుకుని వెళతాను. అంతవరకు ఓర్పు వహించు అన్నాడు లలితతో. నీళ్లు నిండిన కళ్ళతో లలిత విద్యాపతిని చూసింది. మరునాడు సాయంకాలానికి రాజు తన పరివారంతో సముద్ర తీరం చేరుకున్నాడు. విశ్వావసు పడవపై సముద్రంలోకి వెళ్లి దొంగను తాకాడు. మరుక్షణమే ఆ దొంగ అలలపై తేలుతూ తీరానికి చేరింది. రాజభటులు దానిని రాజభవనానికి చేర్చారు. తెల్లవారగానే రాజు ఆస్థాన శిల్పులను శిల్పాచార్యులను పిలిపించి, ఈ దొంగతో ఏ దైవ విగ్రహం చెక్కితే మంచిది అని అడిగాడు. అందుకు శిల్పులు, శిలలను దైవ విగ్రహాలుగా చెక్కడం మాకు తెలిసిన విద్య. అయితే దొంగతో విగ్రహాలు రూపొందించడం అన్నది మాకు అనుభవం లేనిది అన్నారు వినయంగా. సరిగ్గా ఆ సమయానికి అక్కడికి ఒక వృద్ధుడు వచ్చి, రాజా, మీరు నిర్మించిన ఆలయంలో అన్నా చెల్లెళ్ళైన బలభద్ర సుభద్రలతో కలిసి శ్రీకృష్ణ రూపంలో కొలువు తీరాలన్నది భగవత్ సంకల్పం. తమరు అనుమతించారంటే ఈ దొంగతో నేను ఆ విగ్రహాలను రూపొందించగలను. అయితే ఒక చిన్న విన్నపం. కావలసిన పనిముట్లతో ఈ దొంగతో పాటు నేను ఏకాంత స్థలంలోకి వెళ్ళి తలుపులు మూసుకుంటాను. విగ్రహాల రూపకల్పన పూర్తయ్యాక నేనే తలుపులు తెరుచుకుని వస్తాను. ఈలోగా మధ్యలో ఎవరు గాని నన్ను పిలవకూడదు అన్నాడు వృద్ధుడు. మరి మీ ఆహారం మాట ఏమిటి అని అడిగాడు రాజు. పని పూర్తయ్యాక తీసుకుంటాను అన్నాడు వృద్ధుడు. రాజు అందుకు అంగీకరించి రాజభవనంలోనే ఒక విశాలమైన గదిని వృద్ధశిల్పికి ఏర్పాటు చేశాడు. వృద్ధుడు దొంగతో సహా ఆ గదిలోకి ప్రవేశించి తలుపులు మూసుకున్నాడు. వెలుపలి నుండి తలుపుకు చెవి ఆనించి వింటే సుత్తి ఉలి చప్పుళ్ళు వినిపించేవి. రాణి గుండీచాదేవి ఉత్సాహం కొద్దీ తరచూ అలా వినేది. కొన్నాళ్లు గడిచాయి. ఒకనాడు చప్పుడు వినిపించలేదు. మరునాడు కూడా శబ్దం రాలేదు. అన్నపానీయాలు లేక వృద్ధుడికి ఏమైందోనన్న అనుమానం కొద్దీ రాణి తలుపు తెరచి చూసింది. దీక్షతో విగ్రహాలు రూపొందిస్తున్న శిల్పి ఆమె కేసి తలెత్తి చూసి ఆ మరుక్షణమే అంతర్ధానమయ్యాడు. విగ్రహాలు అసంపూర్తిగా మిగిలిపోయాయి. దేవశిల్పి విశ్వకర్మ వృద్ధశిల్పి రూపంలో వచ్చాడని అందరూ భావించారు.
తను చేసిన పనికి రాణి బాధపడింది. కానీ అంతా దైవ నిర్ణయం అని భావించిన రాజు విద్యాపతి తెచ్చిన దివ్య ప్రతిమను కృష్ణ విగ్రహంలో రహస్యంగా భద్రపరచి లోక కళ్యాణం కాంక్షించి కృష్ణ విగ్రహంతో పాటు బలభద్ర సుభద్ర విగ్రహాలను కూడా ఆలయంలో ప్రతిష్ఠించాడు. విద్యాపతి వంశస్థులను ఆలయ పూజారులుగా నియమించాడు. ఆనాటి నుండి పూరీ శ్రీ జగన్నాథ మందిరం మన దేశంలోని విష్ణు క్షేత్రాలలో ముఖ్యమైనదిగా వెలుగొందుతున్నది.